అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ప్రియదర్శిని. సో ఈ రోజు మనము గురు అతిచారం వల్ల ఏ ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ ఏ ఇబ్బందులు కలుగుతుంది, ఏ ఏ ఉపయోగాలు కలుగుతాయి, ఇవన్నీ మనం తెలుసుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా గురువు ప్రతిసారి ఒక సంవత్సరం అంటే 365 రోజులు ఒక రాశిలో ఉంటాడనమాట. కానీ ఈసారి ఏమవుతుందంటే గురు ఇప్పుడు ప్రస్తుతం మిథున రాశిలో ఉన్నాడు. మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రయాణం చేస్తాడు. సో కర్కాటక రాశిలో వెళ్ళినప్పుడు ఎలాంటి మన ఉపద్రవాల లేదా ఎలాంటి ఉపయోగాలు అవుతాయి, ఇవన్నీ మనం చూద్దాం. కాకపోతే దేశగోచారం మనం చూసినట్టయితే ఎక్కువగా గురువు అతిచారమైనా కానీ, లేకపోతే గురువు వక్రి అయినా కానీ, శని వక్రి అయినా కానీ, ఇది ఏంటంటే ఎక్కువ దేశగోచారంపై ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. ఓకే, మనకి బంగారం విపరీతంగా పెరిగిపోవటము. ఓకే, ఇన్ జనరల్ గా అయితే ఎప్పుడైతే కర్కాటక రాశికి గురువు సంబంధం వచ్చినప్పుడు చాలా మటుకు నేను గత నా ఎక్స్పీరియన్స్ లో ఒక 50 సంవత్సరాల నుంచి నేను గురువు ఎలా ఉంటుంది, దానివల్ల ఏ ఏ మెటల్స్ పెరుగుతాయి తరుగుతాయి అని చూసినప్పుడు అయితే నా అంచనా ప్రకారం మటుకు బంగారం తగ్గాలి. కానీ ఈసారి గురువు అతిచారంలో ఉన్నాడు కాబట్టి అందరికీ తెలిసిన విషయమే, 1,25,000 వచ్చేసింది పలుకుతోంది ఇప్పుడు బంగారం, తులం బంగారం 10 గ్రాముల బంగారం అంత. ఓకే, సో ఇప్పుడు ఈ గురువు అతిచారం వల్ల మీరు మనకి గ్లోబలీగా కూడా చూసారు కదా, శని వక్రి వల్ల మనకేమో విపరీతమైన యుద్ధాలు, శని కుజ కలయిక వల్ల విపరీతమైన యుద్ధాలు, యుద్ధ పరిణామాలు అన్ని దేశాల వల్ల, అన్ని దేశాలు మనం చూసాం కదా 2024లో 25 స్టార్టింగ్ లో ఇవన్నీ మనకి కనిపించాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గురువు అతిచారం వల్ల గ్లోబలీగా మనం చూసినట్టయితే, అంటే దేశగోచారం మనం పరిశీలించినట్టయితే అన్ని ప్రపంచాల్లో, అన్ని దేశాల్లో ఏమంటారు ఒకవైపు ఇలా ఉందన్నమాట, టిల్టింగ్ గా ఉంది, ఒక బ్యాలెన్స్డ్ గా ఎక్కడ లేదు అనమాట. ఎందుకు అనంటే ఇక్కడ చెప్పాం కదా, గురువు అతిచారం వల్ల ఒకటి బెనిఫిట్ అవ్వాలి ఎవరికి అని అంటే బాగా ఎడ్యుకేటెడ్ వైపు అని అంటే సాంకేతికంగా నిపుణులకి లేదా ఉపాధ్యాయులకి లేదా ఏమంటారు కొత్త టెక్నాలజీ తెలుసుకోవాలి, దానిలో వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి మంచి ఉపయోగకరంగానే ఉంటది. కానీ మళ్ళీ మనము ఇలా మెటల్స్ వైపు చూసినట్టయితే మటుకు అది బాగా ఇంక్రీజ్ అయిపోవడము, అటు ఇరిగేషను ప్లస్ ఫార్మింగ్ ఇటువైపు వెళ్ళినట్టయితే అటువైపు కొద్దిగా ఎక్కువ ఇబ్బందులు ఏమి ఉండవు అనమాట. ఎందుకు ఇబ్బందులు ఏమి ఉండవు అని అంటే అక్కడ గురువుకి దానికి సంబంధం ఏమీ లేదు కాబట్టి సో అక్కడ కొద్దిగా బ్యాలెన్స్ గానే ఉంటది. ఎక్కడ ఎక్కువ తగ్గులు ఉంటాయి అని అంటే బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం ప్రాపంచికంగా చూసినట్టయితే బ్యాంకింగ్ వల్లనే కదా మనకి ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోవడము, డాలర్ రేట్ పెరిగిపోవడము, అటు పిల్లలకి ఫారెన్ లో వెళ్ళిన వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ దొరకకపోవడము, ఇవన్నీ ఎక్కడ కనిపిస్తున్నాయి మనకి? గురు గోచారం వల్ల. గురువు అతిచారంలో, అతిచారము అనుకుంటాము, ఎప్పుడైతే అతిచారం స్టార్ట్ అవుతుందో అప్పుడే దాని ఫలితాలు వస్తాయి అని అనుకుంటారు, కానీ అది తప్పు. ఎప్పుడైతే గురువు ఈ సంవత్సరం అతిచారలో ఉంటున్నాడు లేదా వక్రిలో ఉంటున్నాడు అన్నప్పుడు అట్లీస్ట్ 3 నెలల నుంచి 6 నెలల నుంచే ఆ రిజల్ట్స్ మనకి, ఆ పరిణామాలు మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకే మీరు చూసినట్టయితే ఈ సంవత్సరం పొడుగునా మనకి జనవరి ఫిబ్రవరిలో రేట్ ఎంత ఉంటుంది? చాలా తక్కువ ఉండింది కదా, 80-90 వేలలోనే ఉండేది. అది ఎంత ర్యాపిడ్ గ్రోత్ వచ్చేసేసింది. సో ఏదైనా క్విక్ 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 గా అయిపోతాయి అనమాట. ఏదైనా అటు ఇండస్ట్రియలైజేషన్ అయినా కానీ, గ్లోబల్ వార్మింగ్ కూడా మీరు చూసినట్టయితే చాలా మందికి విపరీతమైన ఏమంటారు రోగ పరిణామాలు వేరే కంట్రీస్, మన దేశంలో అంత లేదు. ఎందుకంటే కర్మభూమి మన భూమి కాబట్టి, కర్మతో పూనుకున్నది కాబట్టి గురువు శని ఎక్కువ ఫలితాలు మన దుష్ఫలితాలు, ఫలితాలు అని చెప్పలేము కానీ దుష్ఫలితాలు మన దేశ గోచారానికి అంటామంటాం అనమాట. కానీ అది వేరే వేరే కంట్రీస్ మనం చూసినట్టయితే ఎన్ని దేశాలు కొట్టుకుపోతున్నాయి యాక్చువల్గా. అటు శ్రీలంక చూసినా కానీ, అటు పాకిస్తాన్ చూసినా కానీ, ఎన్ని దేశాలకి ఇవన్నీ విపరీతమైన పరిణామాలు, అటు ఈకానమీ డెవలప్మెంట్ లేకుండా ఉండడము, అక్కడ ఉన్న ప్రజలకి తిండికి కూడా గతి లేకుండా ఉన్నారు. సో ఇదంతా ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ అనే చెప్పొచ్చు మనకి. ఇది ఒక పరిణామం అయితే మనం ఇండివిజువల్ గా చూసుకున్నట్టయితే, ఇండివిజువల్ అంటే ఒక్కొక్క జాతకం ఇండివిజువల్ గా జాతకం పరిశీలించినప్పుడు అయితే ఒక్కొక్క రాశి వాళ్ళకి ఏ విధంగా ఇంపాక్ట్ అవుతుంది అనేసి మనం చూస్తూ ఉంటాం అనమాట. సో ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటంటే గురువు అతిచారలో ఏ రాశిలోకి వెళ్తున్నాడు? గురువు అతిచారలో మనకి కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు. కర్కాటక రాశి ఏంటంటే యాక్చువల్ గా ధనురాశి, మీనరాశి గురువుకి సొంత ఇల్లు. కర్కాటక రాశి అంటే ఏంటంటే ప్రోటోకాల్ ఆఫీస్ లాగా అన్నమాట. సో ఇక్కడ ఆఫీస్ లో తన వ్యాపకత్వం అంటే ఎక్స్పాన్షన్ లెవెల్ అన్కంట్రోలబుల్ గా ఉంటుంది. సో అలాగే దాని రిజల్ట్స్ కూడా అన్కంట్రోలబుల్ గానే ఉంటాయి. సో అదే విధంగా మనకి ఇప్పుడు మొత్తం ప్రపంచంలోని అన్ని దేశాల వాళ్ళు ఫేస్ చేస్తున్నారు అనమాట. సో ఏదైనా బాగా బ్యాంకింగ్ వ్యవస్థ అయినా కానీ, ఫైనాన్షియల్ వ్యవస్థ అయినా కానీ చక్కగా డిసిప్లిన్డ్గా చేసుకునే దేశాలకి మటుకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇష్టం వచ్చినట్టు ఒక ప్లాన్ లేదు, ఒక పద్ధతి లేదు, ఏమీ లేదు అని అనుకున్న వాళ్ళకి చాలా ఇబ్బందులు, చాలా ఆటుపోట్లు. ఏమంటారు, మనం ఇక్కడ కర్మ సాఫల్యం పొందిన దేశం కాబట్టి మనది. సో ఇక్కడ మనకి దాని అనుసారంగా మనము నడుచుకుంటూ ఉంటాం కాబట్టి, ఎందుకంటే అందరూ నడుస్తున్నారు అని అంటే అది కాదు, అట్లీస్ట్ మాక్సిమం 50% అబోవ్ ఇక్కడ మన జనాభా చూసినట్టయితే అదేమంటారు, కర్మ సాఫల్యం ప్రకారమే నడుచుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఏ ఇబ్బంది రాదు. ఒకవేళ వచ్చినా కానీ అది మనము ఏదో విధంగా దాన్ని నెట్టుకునే విధంగా మనము పరిష్కరించుకుంటాం అన్నమాట. సో అందుకని అది మనకి ఎఫెక్ట్ అవ్వదు. అలాగే మనము ఒక్కొక్క జాతకులకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది గురు గోచార ఫలితాలు అటు మేషరాశి నుంచి మీనరాశి వారికి ద్వాదశ రాశుల్లో ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఇండివిజువల్ గా ఏమవుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ ఇప్పుడు మకర రాశి. మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు గురువు అని చూసుకున్నట్టయితే, మకర రాశి అధిపతి ఎవరు అని అంటే శనిశ్చరుడు. శనిశ్చరుడికి గురువుకి అంతగా పడదు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే అలాగే మకర రాశికి ఆపోజిట్ గా ఉన్నాడు అనమాట. మకర రాశికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఏ రాశి అని అంటే కర్కాటక రాశి. సో ఇక్కడ కర్కాటక రాశిలో మనకి గురువు ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏమవుతుంది అనమాట, ఎప్పుడైతే సప్తమం అయినా కానీ ద్వితీయమైనా కానీ మారకాధిపతి ఫలితాలు కూడా వస్తుంటాయి. సో ఈ మకర రాశి వాళ్ళంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చెప్పా కదా, ర్యాపిడ్ డెసిషన్స్ వస్తు, డెసిషన్ మేకింగ్, మనసు కొద్దిగా చంచలం వెళ్ళే అవకాశం. అలాగే ఎందుకు ఆ మనసు చంచలం ఉంటుంది అంటే అక్కడ బాగా ఆపర్చునిటీస్ వస్తున్నాయి. అక్కడ ఏంటంటే ఎగ్జాంపుల్ గా మీకు చెప్పాలంటే అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది, చాలా మామిడి పళ్ళు ఉన్నాయి. అక్కడ తినాలి తినాలి అని చెప్పేసి ఆ గందరగోళంలో ఏది కోయాలో ఏది పండు ఉన్నదో ఏది తెలుసుకోలేని పరిణితి ఈ మకర రాశి వారికి ఇప్పుడు సిచ్యువేషన్ అలా ఉంటుందన్నమాట. సో వీరు కూడా ఏంటంటే ఎవరైనా బాగా ఎక్స్పీరియన్స్ వాళ్ళ గురువులైనా లేకపోతే బాగా సీనియర్స్ అయినా వాళ్ళ నుంచి వీరు అడ్వైజెస్ తీసుకుని ఏదైనా కొత్తగా కొనుగోలు చేయాలన్నా, ఏదైనా జాబ్కి అప్లై చేయాలన్నా, ఏదైనా ఫారిన్ వెళ్ళాలన్నా ఇవన్నీ చూసుకొని వీరు చేసుకుంటే మటుకు మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే వీరికి అనుకూలమైన వారం కూడా వీరికి శుక్రవారం అనుకూలంగా ఉంటుంది, గురువారం కూడా సెకండ్ అనుకూలంగా ఉంటుంది. ఫస్ట్ మీరు ఈ శుక్రవారం ఏదైనా అప్లై చేయాలనుకుంటే చేసుకున్న తర్వాత అది అక్కడ మీకు అనుకూలమైన పరిస్థితి లేదు అని అనుకుంటేనే మీరు సెకండ్ గురువారం చేసుకోండి. ఓకే, అలా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఆరాధ దైవం ఏంటంటే ఆంజనేయ స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి. సో ఓకే, వీరు ఆరోగ్యరీత్యా కూడా చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే సప్తమాధిపతి మారకాధిపతి కూడా అవుతాడు అని అంటున్నా కదా. అలాగే కుటుంబ కలహాలు కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు మీ స్పౌస్ తోని చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళతోని ఏదన్నా చిన్న చిన్న నాటుపోట్లు ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా తగాదాలు వచ్చినా కానీ మీరే సర్దుబాటు చేసుకుంటున్నట్టయితే బాగుంటది. అటు వెంకటేశ్వర స్వామి ఆరాధన, శనివారాలు ముద్ద కర్పూరం వెంకటేశ్వర స్వామి ఏమన్నా ఇంట్లో వైవాహిక రంగంలో, వైవాహిక వ్యవస్థలో మీకు ఏమన్నా ఆటుపోట్లు జరుగుతున్నాయి, చిన్న చిన్న చిరాకులు పరాకులు అవుతున్నాయి అన్నట్టు అనిపిస్తే ముద్ద కర్పూరం వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారాలు 7 శనివారాలు ఇస్తూ ఉంటే మటుకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే బిజినెస్ రంగంలో ఉన్న వారికి కూడా ఇది చాలా మంచి ఫలితాలు ఇస్తాయి.